ఫ్రెండ్స్, ఈరోజు మీకు అమలాపురంలో ఉన్న ఎండు చేపల మార్కెట్ని వీడియో తీసి మీకు చూపిస్తున్నామండి. చూడండి ఎన్ని రకాల ఎండు చేపలు ఉన్నాయో. ఇవేమో సప్పిడి చేపలండి. మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదండి. చాలా రుచిగా ఉంటాయి ఈ చేపలు. అలాగే కట్టిపరుగులండి. కట్టిపరుగులో రెండు సైజులు ఉన్నాయి, పెద్ద సైజువి, చిన్న సైజువి. ఇంకా ఇవేమో ఎండ్రాయిలు అండి. ఎండ్రాయిలు అయితే రెండు మూడు రకాలు ఉన్నాయండి. ఇవేమో చిన్న సైజు అనమాట. పెద్ద పెద్ద సైజు పెద్ద సైజువి మీకు తర్వాత చూపిస్తాను. చూడండి ఎన్ని రకాల ఎండు చేపలు ఉన్నాయో. ఈ పెద్ద చేప ఏమో పండుకప్ప చేప అంటండి, కేజీ వెయ్యి రూపాయలు. వంజరం కేజీ వెయ్యి. అలాగే పండుకప్ప ముక్కలు ఇవి కేజీ వెయ్యి రూపాయలు. ఇవేమో బొమ్మిడాయల ముక్కలు కేజీ ఏడు వందలు. ఈ రెండు గంపలు వచ్చేసి మెత్తలు అనమాట. చూడండి, మనం ఒక చేప కొనుక్కుంటే నాలుగు వందలు మూడు వందల్లో ఒక చేప వచ్చేస్తుంది. కానీ కేజీ ఎండు చేపలు, ఎండు మెత్తళ్ళు అవి చూడండి కేజీ వచ్చి ఆరు వందలు ఏడు వందలు. పండుకప్ప అయితే వెయ్యి రూపాయలు. చూడండి ఎంత కాస్ట్ ఉన్నాయి ఎండు చేపలు అంటే. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది చెప్పండి. ఎండు చేప కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి వాళ్ళు అంత కాస్ట్ చెప్తున్నారు. మరి మీరు ఎంతమంది అయితే తినట్లేరో ఖచ్చితంగా ఎండు చేపలు కూడా తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన పోషక విలువలు, మన శరీరానికి కావాల్సిన పోషక విలువలు అందులో కూడా ఉంటాయి కాబట్టి ఎండు చేపలు కూడా తినడం అలవాటు చేసుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది అనమాట. చూడండి ఇక్కడ ఎన్ని రకాల ఎండు చేపలు ఉన్నాయో. ఎండు రొయ్యలు అనమాట ఇవి. ఇందాక చూసారు కదా మీరు. చూడండి, కోనసీమ అంటేనే ఎండు చేపలు, చేపలకి ప్రత్యేకమైన ప్లేస్ కదండి. మీకు తెలుసు కదా. ఈ వీడియో ఎంతమంది కోనసీమ ప్రజలు చూస్తున్నారో ఖచ్చితంగా నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఇవేమో కొమ్మరేపాములు అంటారండి. మీలో ఎంతమందికి తెలిసి కొమ్మరేపాములని? చాలా రుచిగా ఉంటాయి. వంకాయల్లో కానీ బెండకాయల్లో కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంక ఇవేమో మెత్తళ్ళు అండి. ఇందాక చూసారు కదా, ఇవన్నీ మెత్తళ్ళు. ఎండ్రాయిలు అండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఎండ్రాయిలు పెద్ద సైజు అండి ఇవి. చూడండి ఇవన్నీ ఎండు చేపలే. మీలో ఈ ఎండు చేపలు ఎన్ని రకాలు మీకు తెలుసో నాకు కామెంట్లో పెట్టండి. దాదాపు చాలామందికి ఈ చేపలన్నీ తెలిసే ఉంటాయి. నా ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు ఇలాంటి ముందు ముందు ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేక మందికి రీచ్ అవుతుంది. ఎండు చేపల మార్కెట్ చూసేసి ఇలా బయటకు వచ్చామండి. రోడ్డు పక్కనే ఈ బొమ్మలన్నీ పెట్టి అమ్ముతున్నారు ఏంటా అని అనుకున్నాం, కానీ తర్వాత రోజు వినాయక చవితి అవ్వడం వల్ల ఇవి అమ్ముతున్నారని అప్పుడు మాకు అర్థమైంది. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రకాల బొమ్మలు ఇక్కడ అమ్ముతున్నారో. మెయిన్ రోడ్డు మీద రోడ్డు పక్కనే అమ్ముతున్నారనమాట ఇవి. చూడండి, నేనైతే ఇవి చూడటం ఇదే ఫస్ట్ టైము.
Sekarang anteni.
చమ్కీ పేపర్లు కూడా అవి అమ్ముతున్నారు, డెకరేషన్ చేసుకోవడానికి అనుకుంటండి ఇవన్నీ. చూడండి, మొక్కజొన్న పొత్తులు కూడా అమ్ముతున్నారు. ఫ్రూట్స్ అయితే చూడండి, ఈత పళ్ళు అమ్ముతున్నారు, ఇంకా దానిమ్మకాయలు, యాపిల్స్, ద్రాక్ష, ఆరెంజ్, బత్తాయి, చాలా రకాల ఫ్రూట్స్ అమ్ముతున్నారండి. పండగని ఇన్ని రకాలు అమ్ముతున్నారేమో అని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇంకా అలాగే వినాయక చవితి అని ఈ స్పెషల్ ఫ్రూట్స్ ఇక్కడ అమ్ముతున్నట్టున్నారు. చూడండి, ఈ ఆకులతో ఉన్న ఈ ఫ్రూట్స్ ఏంటో నాకు కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. నాకైతే తెలియదు, ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే ఇవి ఎలక్కాయలు కదండి, గట్టిగా పగలగొట్టాలి. ఇవి పగలగొట్టి లోపల ఉప్పు ఉప్పు పెట్టుకుని తింటారు కదండి. మేమైతే చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు అవి కొనుక్కుని తినేవాళ్ళము. చూడండి, ఇన్ని రకాల ఫ్రూట్స్ ఇక్కడ అమ్ముతున్నారు. పండగ అనేసి ఇన్ని రకాల ఫ్రూట్స్ అమ్ముతున్నట్టున్నారండి.